నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 17 ఫిబ్రవరి 2026, మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Toyota Fortuner 4x2 automatic diesel, 2025 February manufacturing, June registration. కేవలం 26,260 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. హైదరాబాద్ నుండి ఇప్పుడే మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండికి 999 నెంబర్ ఉంది. హైదరాబాద్లో సారు నెంబర్కు చాలా డబ్బులు పెట్టి కొనుక్కున్నాడు. ఆ పైసలు రావని చెప్పిన సార్ కొంచెం ప్రైస్ ఎక్కువ చెప్తుండు. ఫిర్ బి మీకు ఇంట్రెస్ట్ ఉంటే రండి, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. బండ్లు ఏదైనా మైనస్ ఉందంటే ఈ బంపర్కు, ఈ ఫెండర్కు, ఈ ఫెండర్ అంటే రబ్బింగ్ పేస్ట్ తోటి గీక్తే పోతుంది, కానీ బంపర్కి అయితే రెండు జాగాల కలర్ పోయింది. పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, వెంటిలేషన్ సీట్స్ ఉంటాయి. Two side, driver side, co driver రెండు కూడా ఎలక్ట్రిక్ సీట్ వస్తాయి. తొమ్మిది ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఆటోమేటిక్, ఆటో క్లైమేట్ సెంట్రల్ ఏసీలో ఉంటుంది, ఫ్రంట్ ఏసీలో ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. సేమ్ బండి 2023 మోడల్ నేను లెజెండర్ పెట్టిన 4x2 automatic. ఇదేమో మామూలు ఆటోమేటిక్ బండి అది. ఇది సిగ్మా 4 కాదు, మామూలుదే. అది లెజెండర్ ఢిల్లీలో ఉంది, 7000 తిరిగింది. పైన రూఫ్ బ్లాక్ వచ్చి కింద వైట్ వస్తుంది. అది నేను అక్కడ 43,75,000 పెడితే చాలామంది 40, 41 లక్షల దాకా కూడా అడిగారు. వాళ్ళు 42,50,000 ఫైనల్ రేట్ అన్నారు, అంతకు తక్కువ రాదన్నారు. ఈ బండి కస్టమర్ ఇప్పుడు మన దగ్గర తీసుకొచ్చిండు హైదరాబాద్ నుంచి. 999 నెంబర్ ఉంది, 0999 fancy number, bumper to bumper original ఉంది. బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు, వాళ్ళు లోన్ క్లోజ్ చేసి ఇస్తారు. 2025 ఫిబ్రవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, జూన్లో రిజిస్ట్రేషన్ అయింది. జూన్ వస్తే కరెక్ట్ సంవత్సరం బండి. ఇంకా 4 నెలలు అయితే, అంటే 8 నెలల బండి సార్, ఇంకో 4 నెలలు అయితే సంవత్సరం బండి. సార్ కొన్నప్పుడు జిఎస్టీ తక్కువ లేదు, అప్పుడు ఎక్కువ పైసలు పెట్టే కొన్నాడు. కానీ ఇప్పుడు షోరూంలో దీనికి లక్షనో లక్షన్నరనో తగ్గింది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో చూసుకోరు సార్. వాళ్ళు చెప్పిన రేట్ అయితే మనం పెట్టాం. తిరిగి అమ్ముకునేటోళ్ళు నేను ఎక్కువ పైసలు పెట్టి కొన్న భయ్యా, నెంబర్ కూడా లక్షలు పెట్టినా నాకైతే అవి రావు కదా అని ఆయన వర్షన్ అయినా కరెక్టే, మన వర్షన్ కూడా కొత్త బండి కూడా తగ్గింది కానీ మనం కూడా అడుగుతాం. అందుకే ఫస్ట్ ఆ విషయం చెప్తున్నా. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంది, దానికే కాల్ చేయరి. ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. నేను బండి మొత్తం చెక్ చేసిన, ఏ గ్లాస్ మారలేదు, ఏ పీస్ మారలేదు, ఎక్కడ పెయింట్ లేదు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కరీంనగర్లో టొయోటా షోరూమ్ ఉంది, తీసుకుపోయి చూపెట్టుర్రి. డ్రైవర్ని ఇస్తాం, బండి ఇస్తాం. డ్రైవర్కు టెంపరవరీ ఇవ్వాలి, బండిలో 1000 రూపాయలు, 1500 డీజిల్ పోయాలి, తీసుకుపోయి చూపెట్టుకోవాలి. ఓకే, షోరూమ్ వాళ్ళు కూడా జెన్యూన్ ఉందంటే పైసలు పెట్టి కొనుక్కోవాలి, లేదంటే ఆ 2-3 వేలు ఖర్చు అయినాయి రావు. బండి ఈడ పెట్టి మళ్ళీ వెళ్ళిపోవాలి. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి కాన్ఫరెన్స్ మాట్లాడతాం. బండికి సంబంధించిన ఎవరికి ఫోటోలు షేర్ చేయం, ఆర్సీ కార్డు షేర్ చేయం. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే రారి, లేకపోతే లేదు. మళ్ళీ మన వాళ్ళు ఏం చెప్తారంటే ఆర్సీ కార్డు పెట్టమంటారు, మాట్లాడేటప్పుడు తీయగా మాట్లాడుతున్నారు. సరే పోనీ పాపం అంత దూరంకి వెళ్ళి ఏమత్తారని మనం ఆర్సీ కార్డు ఇస్తే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోగానే వాళ్ళ నెంబర్ కనబడగానే ఓనర్కి ఫోన్ చేసి మనం ఆనికేంది కమిషన్ ఇచ్చేది, మనం మనం మాట్లాడుకుందామని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. నేనేమన్నా బిల్డింగ్ కడతానా సార్? నా దగ్గర 10 మంది పని చేస్తున్నారు, వాళ్ళకి జీతాలు ఇస్తా, నేను ఇంత తీసుకుంటా, నా తమ్ముళ్ళకి ఇంత ఇస్తా.
మీరు ఈ బండి నేను ఏదో ఉన్న విషయం క్లియర్గా నిజాయితీగా పనిచేస్తున్నా. ఇప్పుడు ఈ ఓనర్ ఇక్కడ పెట్టిపోయిండు, రేట్ ఎంత పెడుతున్నో ఓనర్కి తెలుసు. అమ్మేటప్పుడు మీరు పైసలు కూడా ఓనర్కే ఇస్తారు, మాకు ఇచ్చేదే కమిషన్. దానికి కూడా మీరు నెంబర్ ఇచ్చి ఓనర్ది కాంటాక్ట్ నెంబర్ మీరు తీసుకొని ఆర్సీ కార్డు ఇస్తే మీరు మీరే మాట్లాడుకొని డీల్ చేసుకోబడుతుంది. ఇదేమన్నా న్యాయమేనా? మనకు అంత పెద్ద దురాశ లేదు సార్, భగవంతుడు ఇచ్చిన కాడికి మంచిగా బతుకుతున్నాం. కాకపోతే మనం బతుకుడే కాక ఇంకో నలుగురు బతికిస్తున్నాం, ఏది ఎంప్లాయ్మెంట్ తోటి. అందుకోసం మేము ఇక్కడికి వచ్చిన బండ్లకు వాళ్ళ షోరూమ్ ట్రాక్ చేసుకుంటా అంటే షోరూమ్ కొమ్మంటున్నాం. ఆర్సీ కార్డులు పెట్టుడు బంద్ చేసినాం. ఆర్సీ కార్డు పెట్టుడు మ్యాటర్ కాదు, కానీ అవతల వ్యక్తి ఇంత కాస్ట్లీ కారు కొనేటోడు 20-25 వేలు కమిషన్ కాడ కక్కుర్తి పడుతుంది. బా నెంబర్ చూపెట్టు. ఇది BS6 variant sir, AdBlue బండి. బండి మొత్తం చూసుకోరు సార్, వేడి మీద ఉంది, అందుకే ఇంజన్ వాషింగ్ వేపియలే, లేకపోతే ఇంజన్ చెక్ చెక్ మెరిపిద్దుంటి. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ కూడా పాన పెట్టలేరు సార్, బానట్తో సహా. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. ఇవి యాడ్ బ్లూ ఇక్కడ పోసుకోవాలి, దీనికి 5000 కిలోమీటర్కి ఒకసారి పోసి ఉంటుంది. మీకు అలా లోపల సిగ్నల్ కూడా చెప్తుంది. బండి ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ డ్యామేజ్ లేదు సార్, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఏసై టైర్లు 70% ఉన్నాయి, స్టెప్నీ 100% ఉంది. White colour, pearl white. 2025 February manufacturing, 2025 June registration. 2040 వరకు బండికి జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ నిల్డిప్పు నడుస్తుంది ప్రెజెంట్, షోరూమ్ నుంచి వచ్చింది. 1 ఇయర్ తర్వాత నిల్డిప్పు ఫుల్ ఇన్సూరెన్స్ అవుతుంది. ఆ తర్వాత థర్డ్ పార్టీ 3 సంవత్సరాలు ఇన్సూరెన్స్ ఉంటుంది సార్. ఇగో రెండు సైడ్లు ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది, వెంటిలేషన్ సీట్స్ రెండు సీట్లలో ఉంటుంది. 7 సీటర్ డీజిల్ బండి, ఆటోమేటిక్. లీటర్కు 12-13 మైలేజ్ ఇస్తుంది సార్. BS6 variant కాబట్టి మైలేజ్ ఎక్కువ వస్తుంది. ఇదే BS4 అయితే 10కి మించి, 10-11కి మించి మైలేజ్. ఇది సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ వస్తుంది దీనికి. ఇది ఫ్రంట్ పొజిషన్. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. సీట్ కవర్లు, ఇంటీరియర్ షోరూమ్ నుంచి వచ్చినవి ఉన్నాయి. డిక్కీ డోర్ చూసుకోరి, ఒరిజినల్. Dicky glass original. Stepney సిల్లు ఇప్పటివరకు ముట్టుకోలేరు. 2025 ఆరో నెలల తయారైంది. 2040 ఆరో నెల వరకు బండి జీవితకాలం 15 సంవత్సరాలు ఉంటుంది. BS6 Toyota Fortuner 4x2. మనది కూడా 4x2 manual, అది కూడా BS6ఏ, యాడ్ బ్లూ బండి. ఇదేమో ఆటోమేటిక్. సేమ్ బండి నేను లెజెండర్ ఢిల్లీలో పెట్టిన సార్, ఆటోమేటిక్ 7000 తిరిగింది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు కవర్లు కూడా పోలేవు బండి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. బండి 4 విండోస్ కూడా ఆటో విండోస్ ఉంటాయి. Central locking system, mirror closing button, mirror adjustment button, auto gear, driver side కూడా electric seat and ventilation seat వస్తుంది. పుష్ బటన్ ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. డ్రైవర్ సైడ్ 3 ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్. పిల్లర్లు ఒకటి, స్టీరింగ్లో ఒకటి, కాళ్ళ దగ్గర ఒకటి. ఇటు 3 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. కో డ్రైవర్కు పిల్లర్లు ఒకటి వస్తుంది, స్టీరింగ్లో ఒకటి ఉంటుంది. ఈ పిల్లర్లు ఉండయి, నెక్స్ట్ పిల్లర్లు ఉంటాయి. సీట్లలో 2 ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఆటో క్లైమేట్, డ్యూయల్ ఏసీ ఉంటుంది దీనికి.
ఇది ప్యాసింజర్ సీట్ బెల్ట్ సెన్సార్స్. ఇది నా బండ్లే రాలేదు సార్ ఈ సిస్టమ్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కంపెనీ నుంచి వచ్చిన touch screen music system, navigation ఉంటుంది. వెంటిలేషన్ సీట్ల బటన్ లెఫ్ట్ రైట్. కేవలం 26,206 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. తెలంగాణ లోకల్ది, ఆటో గేరు, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఈ బండికి లోన్ ఉంది సార్. లోన్ తోటి మనకు సంబంధం లేదు, వాళ్ళు లోన్ క్లియర్ చేసి ఇస్తారు, మనం లోన్ పెట్టుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే 988 నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటాం. ఇది రబ్బింగ్ పేస్ట్ తోటి పోతుంది సార్ ఈ మరక. ఈ రెండు కూడా ఉట్టి మీదికి వెళ్ళాలి, పోతాయి, ఈ మరకలు పోతాయి. ఇవి మాత్రం పోవు, కలరే పోయింది ఈడ రెండు జాగాల్లో. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది బండి సార్. ఈ నెంబర్ తమ్ముంది, దీనికే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. బంపర్లకు కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు, ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్. అన్ని సిఎఫ్ కోడ్ గ్లాసులే ఉన్నాయి. టొయోటా FORTUNER 4x2 automatic డీజిల్ బండి. కస్టమర్ ధర 46 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. వాళ్ళు బండి తీసుకున్నప్పుడు 52, 53 లక్షలకు ఒక బండి కొన్నారు. మళ్ళీ లక్షలు లక్షలు పెట్టి నెంబర్ పెట్టించుకున్నారు. ఆ నెంబర్ పైసలు రావు. 999. 26,000 తిరిగిర్రు. కస్టమర్ ఇప్పుడు 46 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూడుర్రి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.